Siddipet జిల్లా కుకునూరుపల్లి గ్రామ పంచాయతీని మండల ప్రత్యేక అధికారి నాగేంద్ర సందర్శించారు. గ్రామ అభివృద్ధి పనులపై ప్రత్యేకంగా పంచాయతీ కార్యదర్శి తిరుపతితో చర్చించారు. అనంతరం గ్రామ ప్రజలకు పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా వంటి సౌకర్యాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా చూసుకోవాలని, ప్రణాళికబద్ధంగా పనులు కొనసాగించాలని సూచించారు. గ్రామ అభివృద్ధిలో కొనసాగే పనులన్నీ ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనసాగుతూనే ఉంటాయన్నారు. గ్రామ ప్రజలకు సమస్యలు ఏమైనా ఉంటే పంచాయతీ కార్యదర్శి దృష్టికి గాని తన దృష్టికి గాని తీసుకురావాలని సూచించారు. అనంతరం గ్రామ పంచాయతీ రికార్డులను పరిశీలించారు.
పేరు నాగేందర్, కుకునూరుపల్లి. స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఏడు నుంచి పద్నాలుగు తారీఖు వరకు చేయడం జరిగింది. పద్నా పదిహేనవ తారీఖు మేము గ్రామ సభ పెట్టుకున్నాము, సమస్యలన్నీ చర్చించుకున్నాము. స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో బాగా చేశారు మా మల్టీపర్పస్ వర్కర్స్ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ. దాని తర్వాత అడిషనల్ పీడీ గారు కూడా కూడా వీధి వీధి తిరిగేసేసేసి మొత్తం డ్రైవ్ అంతా కూడా సక్సెస్ చేసినారు. సో కుకునూరుపల్లి వాళ్ళు ట్యాక్స్ కలెక్షన్లో కూడా మొత్తం మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా కలెక్ట్ చేసి ఉన్నారు. నా పర్యవేక్షణలో కూడా ఇంకా బాగు చేయాలని కోరుకుంటూ, పెట్రోల్ శానిటేషన్ కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ నెక్స్ట్ సమ్మర్లో కూడా త్రీ మంత్స్ మనకి చాలా ఎండలు ఉంటున్నాయి కాబట్టి కూడా వాటర్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా కూడా మేము ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ కోసం కూడా ఏమేం కావాలని చెప్పేసి మా కలెక్టరేట్కి కూడా ప్రపోజల్స్ పంపించినాము. అట్లాగే మిషన్ భగీరథ వాళ్ళతో కూడా మేము చర్చించేసేసి ఈ సమ్మర్ కూడా చాలా ఎండలు ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేకుండా ప్రతిదీ సాఫీగా కూడా లీకేజెస్ ఉన్నా కూడా ఎప్పటికప్పటికే మా స్టాఫ్తోనే మేము దాన్ని రెక్టిఫై చేసేసి అందరికీ సౌకర్యంగా వాటర్ అందిస్తామని కోరుకుంటున్నాము.